హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆధార్ కార్డు దారులందరికీ శుభవార్త. ఇప్పుడే అందిన వార్త. ఆధార్ కార్డుల అప్డేట్ డిసెంబర్ 1 నుంచి కొత్త రూల్స్. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ఇలాంటి ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ అదేవిధంగా నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున మర్చిపోకుండా ఫ్రెండ్స్ అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, ఆధార్ కార్డు భద్రతా దృష్ట్యా భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారి సంస్థ UIDAI మరో కీలక నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమవుతున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. వ్యక్తిగత సమాచారం దుర్వినియోగం కాకుండా నిరోధించడానికి ఆఫ్లైన్ ధృవీకరణను పూర్తిగా తొలగించడానికి కార్డుదారుడి ఫోటో, QR కోడ్తో ఆధార్ కార్డులను జారీ చేయడాన్ని UIDAI కొత్త విధానం రూపొందించినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ కొత్త విధానాన్ని UIDAI పరిశీలిస్తుందని చెప్పుకోవచ్చు. ఆధార్ కోసం కొత్త యాప్పై OPW online సమ్మిట్లో UIDAI CEO Bhuvanesh Kumar ఈ మేరకు వెల్లడించారు. హోటళ్లు, ఈవెంట్ నిర్వాహకులు, ఇతర సంస్థల ద్వారా ఆన్లైన్ ధృవీకరణను తొలగించడానికి వ్యక్తిగత గోప్యతను కాపాడుతూ ఆధార్ను ఉపయోగించి వయస్సు ధృవీకరణ ప్రక్రియను మెరుగుపరచడానికి డిసెంబర్లో కొత్త నియమాన్ని ప్రవేశపెట్టాలని పరిశీలిస్తున్నట్లు భువనేష్ కుమార్ తెలిపారు. ఆధార్ కార్డుపై ఏవైనా అదనపు వివరాలు ఇంకా పొందుపరచాలా అనే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నామని భువనేష్ కుమార్ చెప్పారు. అంతిమంగా ఆధార్ మీద ఫోటో, QR code మాత్రమే ఉండాలని ప్రయత్నిస్తున్నట్లు కూడా తెలిపారు. ఆధార్ చట్టం ప్రకారం ఏ వ్యక్తి ఆధార్ నెంబర్ లేదా బయోమెట్రిక్ సమాచారాన్ని ఆఫ్లైన్ వెరిఫికేషన్ కోసం సేకరించడం, ఉపయోగించడం, నిల్వ చేయడం సాధ్యం కాదు. అయినప్పటికీ చాలా సంస్థలు ఆధార్ కార్డుల ఫోటో కాపీలను సేకరించి నిల్వ చేస్తున్నారు. ఆధార్ కార్డు కాపీలను ఉపయోగించి ఆన్లైన్ వెరిఫికేషన్ను తొలగించడానికి ఒక చట్టం అమల్లో ఉన్నట్లు కూడా చెప్పుకోవచ్చు. దీనిని డిసెంబర్ 1న ఆధార్ అథారిటీ పరిశీలిస్తుందని భువనేష్ కుమార్ చెప్పారు. ఇకపై ఆధార్ నెంబర్, QR code ద్వారానే అన్ని లావాదేవీలు జరిగే ఒక ఉత్తమ వ్యవస్థ రానుందని ఆయన తెలియజేసినట్లు కూడా చెప్పుకోవచ్చు.
ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ కూడా షేర్ చేయడం ద్వారా ఈ విషయం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. తద్వారా మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని చూసిన వెంటనే చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా 2,70,90,000 ప్రజలందరికీ కూడా, ఆధార్ కార్డు దారులందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. తద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి, రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు విశ్లేషించి సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.